మిద్దె తోటలో వచ్చినటువంటి టమాటాలు చూసారు, ఈ విధంగా మంచిగా పండుగ వచ్చిన తర్వాత మాత్రమే తెంపుతున్నాను. కాయలుగా ఉన్నటువంటివి అదే విధంగా వదిలేసాను. ఇవి మళ్ళీ ఒక రెండు మూడు రోజులు అయినాయి అనుకోండి మంచిగా మక్కుతాయి. తర్వాత నేను ప్రతి దానికి ఏంటంటే కింద వచ్చేసి పుదీనా వేసాను, ఇంతకుముందు తెంపాను కదా. తర్వాత కొన్ని బంతి చెట్లు వేసుకున్నాను. ఇప్పుడు నేను నెక్స్ట్ మీకు చూపించాలనుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న కంటైనర్స్లో కూడా మనము పుదీనా, తర్వాత వచ్చేసి మెంతి కూర, జామాకులు, తర్వాత మన మిద్దె తోటలో వచ్చేసి ఆవకూర కూడా వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను స్టెమ్స్ అనేటివి కట్ చేస్తాను. కొన్ని ఇప్పుడు మనం టమాటాలు ఇట్లా కట్ చేసుకున్న తర్వాత వాటి యొక్క వీటిని ఏమంటారు, తోడుమేలు ఉంటాయి కదా, వీటిని కట్ చేసామనుకోండి అప్పుడు ఇక్కడికి వెళ్ళి మంచి గ్రో అవుతుంది. వీటిని దీంట్లో వేసేద్దాము, కంపోస్ట్ అయిపోతుంది. వీటిని కట్ చేసుకోవాలన్నమాట, చేతితో కట్ చేస్తే రాదు. ఈ విధంగా కట్టర్తో కట్ చేసామనుకోండి మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్తగా వస్తాయి. తర్వాత వచ్చేసి మనము ఈ యొక్క గులాబీ మొక్కను కూడా ప్రూనింగ్ చేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ వరకు అయిపోయింది కదా, ఇక్కడ ప్రూనింగ్ చేసేద్దాము. మళ్ళీ కొత్త మొక్కలు అనేటువంటి కొత్త పిలకలు అనేటువంటి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఇంకొక దగ్గర కూడా ఉంది కదా మనకి గులాబీ, నేను మీకు మొన్న చూపించాను కదా, దీన్ని కూడా ఇక్కడికి ప్రూనింగ్ చేసేసుకుందాము. దీన్ని కూడా ఇక్కడికి ప్రూనింగ్ చేసామనుకోండి కొత్తది వస్తుంది. ఇదిగోండి అక్కడక్కడ మనకి లాస్ట్ టైం కట్ చేసినటువంటి మళ్ళీ రాలేవనుకోండి, అక్కడికి మళ్ళీ ఇంకొకసారి కట్ చేసామనుకోండి సెకండ్ టైము, అప్పుడు మంచిగా రీగ్రోతింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయి. మనం టమాటాలు ఎక్కడెక్కడైతే కట్ చేస్తామో అక్కడ ఏమైనా స్టెమ్స్ ఉంటే అవి కట్ చేసుకోవాలి. తర్వాత మనం మొన్న ఈ యొక్క పచ్చిమిర్చి ప్రూనింగ్ చేసాం కదా, మళ్ళీ కొత్త చిగుళ్ళు రాని ఉంటాయి కదా, ఆ కొమ్మలు కట్ చేసేద్దాం. ఇంకా అవసరం లేదనమాట, ఇంకా వాటికి కొత్త చిగుళ్ళు రావు, ఇంకా వచ్చినవి మంచి పర్ఫెక్ట్గా పెరుగుతాయి అన్నమాట. ఇంకా ఈ విధంగా క్రోనింగ్ చేసేసుకుంటే మొక్క కూడా నీట్గా ఉంటుంది, వచ్చేటువంటి చిగుళ్ళు కూడా మంచిగా వస్తాయి. కొన్ని కొన్ని కొమ్మలు వచ్చేసి మనం క్రూనింగ్ చేసిన తర్వాత ఎండిపోయినాయి, దీన్ని కూడా కట్ చేసేద్దాం. ఇప్పుడు మొక్క కూడా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడికి క్రూనింగ్ చేసిన తర్వాత ఇక్కడికి రావట్లేదు, ఇది కట్ చేసేద్దాం.
తర్వాత వచ్చేసి టమాటా మొక్కలు కూడా ప్రూనింగ్ చేద్దాము. వీటికి మనకి కాయలు వచ్చి అయిపోయిన తర్వాత ఉన్నాయి కదా, వీటి తీసేస్తే మనకు మళ్ళీ వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ టమాటా మొక్కను కూడా కట్ చేసేసాము. తర్వాత ఇది వచ్చేసి మనకి వంకాయ మొక్క. కొంచెం అక్కడ చిగుళ్ళు రావట్లేదు అనుకోండి, అక్కడికి మనం కొంచెం పించింగ్ చేసినట్లయితే మళ్ళీ కొత్తగా వచ్చేస్తాయి. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇక్కడ కూడా మనకి ఈ యొక్క పచ్చిమిర్చి మొక్క ఇది వచ్చేసి ఎండిపోయింది. ఈ యొక్క ఎండిపోయిన మొక్కలు కట్ చేసేస్తాం. ఇవేంటంటే మొక్కలు కట్ చేసేటువంటిది ఉంటుంది కదా సీజర్స్, దీంతో అయితే మంచిగా ప్రూన్ అవుతాయి వేరే వాటికంటే కూడా. ఇంకోండి ఇక్కడ పండు వారిపోయింది చూడండి కొమ్మ, ఇది తీసేద్దాము. అప్పుడు మనకు వచ్చేటువంటి కొమ్మలు అంటే మంచి ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత మనము గులాబీ మొక్క ఇది పెద్దగా ఉంది, దీనికి మొక్కలు వచ్చేసాయి, పువ్వులు వచ్చేసాయి. ఈ పువ్వులు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రూనింగ్ చేసేయాలన్నమాట. ఈ పువ్వులు వాడిపోగానే తీసేయాలి, లేదు అంటే వాటి నుండి మనకి సమ్ బ్యాక్టీరియా తర్వాత ఫంగస్ లాంటిది వచ్చేసి మొక్క అనేటువంటిది కరెక్ట్గా ఉండదు. ఇదిగోండి చాలా వరకు మొగ్గలు వచ్చేసాయి చూడండి. మనం ఇచ్చేటువంటి పోషకాల వల్ల చిన్న మొక్క మంచిగా వస్తుంది అనమాట, హెల్తీగా. మరి టూ టైమ్స్ అలా ప్రూనింగ్ చేసుకున్నట్లయితే ఫస్ట్ టైం ప్రూనింగ్ చేసినప్పుడు రానటువంటి కొమ్మలు సెకండ్ టైం ప్రూనింగ్ చేసినప్పుడు వస్తాయి. ఒకవేళ సెకండ్ టైం ప్రూవ్ చేసినప్పుడు ప్రూనింగ్ రాలేదు అంటే ఇంకా రావన్నమాట. ఆ కొమ్మలు అనేటివి కట్ చేసేయాలి.
ఇది వచ్చేసి నాకు పచ్చిమిర్చి మొక్కలు వన్ ఇయర్ బ్యాక్ మొక్కలు అనమాట. ఇప్పుడు మనము ఇలా ప్రూనింగ్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చేసి మొక్క అని కూడా మనకి మళ్ళీ హెల్తీగా వస్తుంది. ఈ యొక్క టమాటా మొక్కను కూడా ఇక్కడ కట్ చేస్తాము. మనకు దొండకాయలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇదిగోండి త్రీ త్రీ వచ్చాయి. ఇంక ఈ మొక్క ఇలానే మనకి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ నేను ఈరోజు ఇంకా మీకు ఏం చెప్దాం అనుకున్నా అంటే, నేను రేపు వచ్చేసి ఉండట్లేదు అనమాట. ఒక త్రీ డేస్ వరకు అలా ఊరు వెళ్దాం అనుకుంటున్నాము. మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్తున్నాము. అయితే మొక్కలు మనము ఉండకపోతే చెట్లకు వాటర్ పోయడం కోసం వేరే వాళ్ళకి అప్పచెప్పేసి వెళ్తూ ఉంటాము. కానీ మనం చూసుకున్నంత కేరింగ్గా వాళ్ళు చూసుకుంటారా లేదా అనేటువంటి చాలా డౌట్. అంటే మనం చూసుకున్నంత కేరింగ్ ఎలాగో వేరే వాళ్ళు చూసుకోలేరు కదా. నాకైతే అనిపించింది మనం మన పిల్లల్ని వదిలేసి వేరే వాళ్ళకి వదిలేసిపోవాలంటే ఎంత కష్టంగా ఉంటుందో, మొక్కలను పెంచుకున్నట్లయితే ఆ మొక్కలను కూడా వేరే వాళ్ళకి వదిలేసిపోవాలంటే సేమ్ అదే ఫీలింగ్ ఉంటుందన్నమాట. నాకైతే అలానే అనిపిస్తుంది. ఇప్పటివరకు నేనైతే నా మొక్కలను వదిలేసి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. ఒకవేళ వెళ్ళినా మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ వచ్చేదాన్ని, లేదంటే మార్నింగ్ వెళ్ళేసి నెక్స్ట్ డే మార్నింగ్ వరకన్నా వచ్చేదాన్ని. అప్పుడు కాస్త వర్షాకాలము లేదు అంటే చలికాలం ఉంది కాబట్టి ఒక పూట వాటర్ పోయకపోయినా నడిచేది. కానీ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, డైలీ నేను కంపల్సరీ టూ టైమ్స్ వాటరింగ్ చేస్తాను మొక్కలకి. అదే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అయితే మా టెనెంట్స్కి చెప్దామా అనుకున్నాను, ఇంకా చెప్పలేదు. అయితే వాటర్ పోయడం కోసం ఇలా పైప్ కూడా ఉంటుంది. అయితే జనరల్గా పైప్ యూజ్ చేయను. ఈ విధంగా నేను ఎప్పుడు లేను అన్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరైనా పోయడం కోసం అన్నట్టు పైప్ అనేటువంటి ఆప్షన్ పెడతాను. అయితే పైపు వేసాను, వాళ్ళు పోస్తా అంటారా లేదా అని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. కానీ ఊరు వెళ్ళాలని అస్సలు అనిపించట్లేదు. కానీ అఖిల్కి కాస్త ప్లేస్ అనేటువంటి కొంచెం చేంజ్ అవుతే పిల్లలకి టైం పాస్ అవుతుంది కదా, బోరింగ్గా ఫీల్ అవుతుంది అనమాట. ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, ఇంట్లోనే ఉంటున్నాము అని ఆ ఉద్దేశంతో ఊరు వెళ్దాం అనుకుంటున్నాను. కానీ నేను వచ్చేటప్పటికి నా యొక్క మొక్కలు ఎలా ఉంటాయన్న ఒక ఫీలింగ్ కూడా చాలా ఉందన్నమాట. నాకు ఇది మొక్కలు వదిలేసి ఎలా అంటే అఖిల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తే ఎలాంటి ఫీలింగ్ అనిపిస్తుందో సేమ్ అదే ఫీలింగ్ వస్తుంది అనమాట. నేనైతే అఖిల్ని వదిలేసి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదనమాట ఇప్పటి వరకు కూడా. ఈవెన్ షాప్స్కి వెళ్ళినా పక్కన షాప్కి వెళ్ళినా నా అఖిల్ని తీసుకొని వెళ్తాను. చిన్నప్పుడు నేను ఎట్ ప్రజెంట్ అయినా కానీ బయటికి వెళ్ళినా అఖిల్ లేకుండా అసలు అఖిల్ని ఇంట్లో వదిలేసి ఎప్పుడు వెళ్ళను. ఒకవేళ వదిలేసి వెళ్ళానంటే మా హస్బెండ్ ఉంటే వదిలేసి వెళ్తాను, కానీ అఖిల్ ఒక్కడినే మాత్రం వదిలేసి వెళ్ళను అనమాట. అదే అనిపిస్తుంది, అయ్యో మొక్కలు వదిలేసి వెళ్తున్నాను, నేను మళ్ళీ వచ్చేటప్పటికి ఇవి ఇలా గ్లో అవుతూ ఉంటాయా, డల్గా ఉంటాయా అన్న ఫీలింగ్ చాలా ఉంది. చూడాలి, ఆంటీకైతే చెప్పేసి వెళ్తాను. వీలైనంత వరకు తొందరగా రావడానికైతే ట్రై చేస్తాను.
అంటే మనం ఇంత ప్రేమగా పెంచుకున్న మొక్కలు ఒక్క రోజు రెండు రోజులు మనం లేకపోయామనుకోండి వాడిపోతాయి కదా. అయితే వాటి కోసం మంచింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ వాటర్ కొంచెం ఎక్కువ తక్కువ అయినా కానీ మంచింగ్ చేసుకున్నాం అనుకోండి మొక్క కొంచెం కేరింగ్గా ఉంటుంది కదా అని. దానికోసం నేను ఏంటంటే అంతకుముందు నేను మొక్కలకు తీసుకున్నటువంటి ఈ యొక్క మల్లె చెట్టు ప్రూనింగ్ చేశాను అనమాట. కింద భూమిలో ఉన్నటువంటి చెట్టు ఆ యొక్క ఆకులు ఉన్నాయి, ఆ యొక్క ఆకులతో మల్చింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మల్చింగ్ చేసుకున్నాం అనుకోండి, ఒక పూట వాటర్ కొంచెం తక్కువైనా కానీ కొంచెం బెటర్గా ఉంటుంది కదా. తర్వాత ఈ యొక్క కార్డ్బోర్డ్ ఉంది కదా, ఈ యొక్క కార్డ్బోర్డ్ బొక్క మొక్కలను కూడా చేసేసి వీటి కూడా మనము క్రూన్ మనము సారీ నాకు ఏదో ఆలోచిస్తారు నాకు ఆప్షన్ మాట్లాడే మాటలు కూడా రావట్లేదు. మనం మల్చింగ్లా చేసుకోవచ్చు అనమాట. మనము ఇప్పుడు సమ్మర్లో ఎక్కడికైనా వెళ్తున్నాము, ఒక పూట వాటర్ వేయట్లేదు అనుకుంటే కొంచెం మల్చింగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి బెటర్గా ఉంటుంది. కానీ ఎంతైనా కష్టంగానే ఉంటుంది, అంటే ఎండాకాలం కాబట్టి. అదే కాస్త వర్షాకాలము చలికాలం అనుకోండి ఒక పూట వాటర్ వేయకపోయినా అంత నష్టం లేదు. ఏంటంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే సమ్మర్ రాకముందే చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, కాబట్టి మొక్కలు అంటే కాస్త డల్గా అయిపోయి వాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇంత మంచిగా బుజ్జి బుజ్జిగా ఉన్న మొక్కలు మళ్ళీ నేను వచ్చేసరికి ఎలా ఉంటాయో అనిపిస్తాయి. చూద్దాం మళ్ళీ ఊరు వెళ్ళేసి వచ్చాక ఎలా ఉంటాయి మొక్కలు అనేటువంటిది. అయితే వీటన్నిటికీ నేను మల్చింగ్ చేస్తాను. కొన్ని ఎండిపోయినటువంటి ఆకులు ఉన్నాయి, అవి వేస్తాను. తర్వాత కొన్ని కార్డ్బోర్డ్ ముక్కలు కూడా వేసేద్దాం అనుకుంటున్నాను. అన్నీ వేసేసి చూపిస్తాను.